సో ఇన్ కేస్ మనం కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ మ్యాటర్కి వస్తే మనం కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ మీద కూడా ఒక కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు అనమాట. ఏదైతే హైడ్రాలో ఎవరైతే ప్రాపర్టీని ఏదైతే డిమాలిష్ చేశారో ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ మీద కూడా మనం రేరాలో కంప్లైంట్ చేయొచ్చు. రేరా రాకముందు ఒక ప్రాపర్టీ కొన్న తర్వాత బిల్డర్ కరెక్ట్ టైంకి హ్యాండ్ ఓవర్ చేయకపోయినా, లేదా లీగల్ స్ట్రక్చర్స్ కానీ లేకపోతే ఏమన్నా స్ట్రక్చరల్ డ్యామేజెస్ అయినా కూడా వాళ్ళు బాధ్యత వహించకపోవడం వల్ల చాలామంది లాస్ అయిపోతున్నారు అని చెప్పి ఒక రేరా అనేది కొత్త యాక్ట్ని తీసుకురావడం జరిగింది. సో ఈ రేరా యాక్ట్ ఎలా యూజ్ అవుతుంది అని అంటే, రేరా ప్రకారం 5 to 7 years వరకు స్ట్రక్చరల్ గ్యారంటీ ఉంటుంది. అండ్ అదే కాకుండా ఏదైతే ఒక ఆక్యుపెన్సీ టైం ఇచ్చారో ఆ టైంలోపు వాళ్ళకి ఆక్యుపెన్సీ ఇవ్వాలి. ఇన్ కేస్ మీరు అగ్రిమెంట్లో చేసుకున్న టైంలోపు వాళ్ళు ఆక్యుపెన్సీ మీకు ఇవ్వకపోతే మీకు ఏదైతే రెంట్ మీరు ఇన్ కేస్ రెంట్కుంటున్నారో దానికి ఉన్న రెంట్ అండ్ అదే కాకుండా మీ మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా వాళ్ళు పే చేయాల్సి వస్తుంది. అంటే ఎవరైతే కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉంటాయో వాళ్ళే ఆ కంపెనీ వాళ్ళు పే చేయాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు కమింగ్ టు హైడ్రా మ్యాటర్కి వస్తే, ఇప్పుడు మీరు ఎంతైతే లాస్ అయిపోయారో అంత అమౌంట్ ఆ అమౌంట్ మనం కన్స్ట్రక్షన్ కంపెనీస్ దగ్గర నుంచైనా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ అదే కాకుండా మనం వాళ్ళ మీద ఫైట్ చేసి వాళ్ళు ఎక్కడైతే అంటే దగ్గరలో ఉన్న ఏరియాస్లో ఇంకేదన్నా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేస్తుంటే మనం అక్కడ కూడా తీసుకోవచ్చు. అండ్ అదే కాకుండా ఏదైతే హైడ్రా సడన్గా వచ్చి ఒక వాళ్ళ ఇప్పుడు గవర్నమెంట్ అథారిటీసే కన్స్ట్రక్షన్ కంపెనీస్కి పర్మిషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మీన్ వైల్ మిడ్ పాయింట్లో ఏదైతే దాన్ని డిమాలిష్ చేయడం వల్ల చాలామంది రోడ్డు మీదకి రావడం జరిగింది. సో హైడ్రాని కూడా వన్ ఆఫ్ the party చేస్తూ మనం కేసు కూడా ఫైల్ చేసుకోవచ్చు. అండ్ చాలా స్టేట్స్లో జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే ఇక్కడ సఫర్ అవుతున్నారో వాళ్ళు ఒక గవర్నమెంట్ మీద, TELANGANA గవర్నమెంట్ మీద, అండ్ అదే కాకుండా మీకు ఎవరైతే ఏజెంట్ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ప్రాపర్టీ మీకు పర్చేస్ చేసేటట్లు చేస్తున్నాడో వాళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేసుకోవచ్చు. And for more videos follow vakeelsabvenkat. Thank you.